ఈరోజు కాంగ్రెస్ పార్టీకి అధ్యక్షురాలుగా నేను ఛార్జ్ తీసుకో తీసుకోబోతున్న సందర్భంలో మా కాన్వాయ్ని కూడా ఆపడం జరిగింది. అంటే ప్రభుత్వం కాంగ్రెస్ నుంచి చూసి భయపడుతున్నట్టే కదా. భయపడుతున్నారా సార్?
YS Sharmila గారి నాయకత్వం, YS Sharmila గారి నాయకత్వం, మాకు మొత్తం మాకు వెనక రావాలి.
ఈరోజు కాంగ్రెస్ పార్టీకి అధ్యక్షురాలుగా నేను ఛార్జ్ తీసుకో తీసుకోబోతున్న సందర్భంలో మా కాన్వాయ్ని కూడా ఆపడం జరిగింది. అంటే ప్రభుత్వం కాంగ్రెస్ నుంచి చూసి భయపడుతున్నట్టే కదా. భయపడుతున్నారా సార్?
YS Sharmila గారి నాయకత్వం, YS Sharmila గారి నాయకత్వం, మాకు మొత్తం మాకు వెనక రావాలి.
ఈరోజు కాంగ్రెస్ పార్టీకి అధ్యక్షురాలుగా నేను ఛార్జ్ తీసుకో తీసుకోబోతున్న సందర్భంలో మా కాన్వాయ్ని కూడా ఆపడం జరిగింది. అంటే ప్రభుత్వం కాంగ్రెస్ నుంచి చూసి భయపడుతున్నట్టే కదా. భయపడుతున్నారా సార్?
పోలీసులు YS Sharmila గారి నాయకత్వం, YS Sharmila గారి నాయకత్వం. మా క్యాంప్ మొత్తం మాకు వెనక రావాలి.